ఏ నెలలో అయినా సరే ఏడవ తేదీన పుట్టినటువంటి వాళ్ళ యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో మనం తెలుసుకుందాం. ఈ ఏడు అనేటటువంటిది చాలా స్పిరిచువల్ సంఖ్య అన్నమాట, ఆధ్యాత్మిక నెంబర్ ఇది. అంటే సప్త సముద్రాలు అంటాం మనం, అదేవిధంగా సప్త ఋషులు అంటాం, అలాగే సప్త ద్వీపాలు, ఈ విధంగా సప్త ఋషులు, ఈ ఏది మీరు తీసుకున్నా సరే సప్త స్వరాలు సంగీతంలో, అందుకే డివైన్ నెంబర్ అంటాం. ఈ తారీఖున పుట్టినటువంటి వాళ్ళకి కాస్త దూరదృష్టి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు కేతువు యొక్క అనుగ్రహంతో, కేతువు యొక్క ప్రభావంతో పుట్టినటువంటి వాళ్ళు అయి ఉంటారు వీళ్ళు. కాబట్టి ఈ ఏడవ తేదీన స్పిరిచువల్ నెంబర్ అవడం వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ముందుగా ఊహించగలుగుతారు. వీళ్ళకి కళల రూపంలో వీళ్ళకి జరగబోయేటటువంటిది ముందు తెలుస్తూ ఉంటుంది అన్నమాట. వీళ్ళకి ఎక్కువ కళలు సప్త సముద్రాలు, లేకపోతే నీళ్లు, లేకపోతే కొండలు, లేకపోతే దేవుడి విగ్రహాలు, ఇవి కళ్ళలోకి వస్తూ ఉంటాయి ఎక్కువగా. ఇది స్పిరిచువల్ నెంబర్ వలన వీళ్ళకి దైవ భక్తి అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ వీళ్ళకి కంపల్సరీ ముసల్మానులతో వీళ్ళు కొంచెం కొంతమంది స్నేహం చేయడానికి, మినిమం ఒకళ్ళైనా ముస్లిమ్స్తో స్నేహం చేయడానికి అవకాశాలు ఉంటాయి ఎక్కువగా. వీళ్ళు ఏంటంటే ఈ సన్నంగా ఉంటారు. ఈ కేతు గ్రహాల్లో పుట్టినటువంటి వాళ్ళు కృషించినటువంటి శరీరంతో ఉన్నట్టుగా ఉండాలి. అయితే ఏ శుభగ్రహమైనా కూడా గురుగ్రహము ఇలాంటివి కనుక ఏదే శుక్రుడు కానీ ఏదో ఒకటి దూర దృష్టి కనుక ఉన్నట్లయితే కొంచెం పుష్టిగా వీళ్ళు తయారవడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా వీళ్ళు సర్జన్స్ అవడానికి అవకాశాలు ఉంటాయి వైద్య రంగంలో, లేకపోతే స్పిరిచువల్ లీడర్స్ అంటే ఆధ్యాత్మికంగా ఎంతో పురోభివృద్ధిని సాధిస్తారు. ఇప్పుడు డాంబికమైనటువంటి గురువుల్లా కాకుండా వీళ్ళు ఏంటంటే కేవలం డబ్బు సంపాదించుకోవడానికి డాంబికమైనటువంటి లక్షణాలని కలిగి ఉంటారు. కానీ ఈ ఏడవ తేదీ పుట్టినటువంటి వాళ్ళకి అంత అవసరం ఉండదు. వీళ్ళకి డాంబికమైనటువంటి ఆచారాలు వీళ్ళకి అవసరం లేదు. అలాగే వీళ్ళు ఏదైనా కనుక సాధించాలి అనుకుంటే ఆధ్యాత్మికంగా దానికే ఆధ్యాత్మికతకే ఎక్కువ పీట వేయడం జరుగుతుంది. బా అంటే ఈ డబ్బు ఇస్తాం మేము అని చెప్పినప్పటికీ కూడా ఆ డబ్బుకు కూడా టెంప్ట్ అవ్వకుండా వీళ్ళు అనేకమైనటువంటి పనులు చేయడానికి వీళ్ళు ముందుకు వెళతారు. అలాగే వీళ్ళకి పాప భీతి ఉంటుంది. అలాగే పాపపు కార్యాలు చేయడం అందు కూడా ఆసక్తి ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీళ్ళకి మూర్ఖత్వము లేకపోతే అవకాశవాద తత్వము కూడా ఉంటుందన్నమాట. ఈ మూర్ఖత్వం వల్ల చాదస్తం తయారవుతుంది. చాదస్తానికి బదులే వీళ్ళు తమ లైఫ్ని వీళ్ళు పాడు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అంటే వీళ్ళతో స్నేహం చేస్తే ఇలాగా, వాళ్ళతో స్నేహం చేస్తే ఇలాగా అని ఆలోచించి వీళ్ళ తర్వాత ఈ ఎవరితో చేయకుండా ఉండడం, చేస్తే ఆ పనికిమాలిన వాళ్ళతో స్నేహం చేయడం, ఈ విధంగా వీళ్ళ యొక్క జీవన శైలి అనేటటువంటిది ఉంటుంది. ఎక్కువగా వీళ్ళు మ్యారేజ్ విషయంలో కొంచెం డల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా అనుకున్నటువంటి సంబంధాలు మరి అవ్వవు, చాలా లేటుగా అవుతాయి. మరి కేతు అంటేనే సడన్ ప్లానెట్ అని అర్థం. కాబట్టి వీళ్ళు అవుతుంది, మనకు మంచిగా ఉంది పరిస్థితి, మనం సాధిస్తాము అనుకున్నప్పుడు పనులు కావు. అలాగే మనం ఏమీ చేయలేము నిరాశపడుతున్నప్పుడు ఖచ్చితంగా మనం చేయగలము అని చెప్పేసి అనుకుని ముందుకెళ్ళేటటువంటి అవకాశాలు కూడా మనకి ఈ యొక్క కేతుగ్రహం అనేటటువంటిది మనకి ఇస్తుంది. కాబట్టి ఆధ్యాత్మిక పరంగా ఎంతో ఉన్నతిని కోరుకునేటటువంటి వాళ్ళు ఈ ఏడో తారీఖున కానీ, అలాగే ప పదహారో తేదీన కానీ, అలాగే ఈ ఈ సంఖ్యల్లో కనుక మనం కనుక పూజ చేసినట్లయితే మనకి ఎంతో వృద్ధిలోకి ఇరవై ఐదో తేదీ కూడా మనం వృద్ధిలోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్లనే మనకి ఇవన్నీ కూడా స్పిరిచువల్ నెంబర్స్ అంటారు. మరి ఈ ఏడో తారీఖున పుట్టిన వాళ్ళే భానుమతి గారు, మరి సినిమా ఫీల్డ్లో మనందరికీ తెలిసిన ఆవిడ ఆవిడ మరి ఆవిడంటే ఎన్టీ రామారావు గారు అందరికీ ఆయన్ని చూసి అందరూ గౌరవిస్తారు, భయపడతారు. కానీ ఈయన షూటింగ్లోకి వెళ్ళినప్పుడు భానుమతి గారికి చాలా ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చేవారట, భయపడేవారట కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో. అంటే అంత సిస్టమేటిక్ పర్సన్స్గా ఈ యొక్క ఈ ఏడవ తేదీన పుట్టినటువంటి వాళ్ళు ఉంటారు. మరి ఆ విధంగా ఈ యొక్క నదిని, సముద్రాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం మనకుంది. కాబట్టి ఈ ఏడవ తేదీన పుట్టినటువంటి వాళ్ళకి విద్యా విఘ్నాలు కూడా కలగడానికి అవకాశాలు ఉంటాయి. బాగా చదువుకుంటే కనుక మనము ఆ కాన్సన్ట్రేషన్ని దెబ్బతీయడానికి వీళ్ళు స్నేహితులు వీళ్ళు వచ్చి బయటకు తీసుకెళ్ళి ఈ డిస్ట్రాక్షన్స్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ కేతుకి ఈ ప్రజలందరికీ కూడా కావలసినటువంటి సంఖ్య ఏడనమాట, లక్కీ నెంబరు. అలాగే ఆవు పేడ రంగు వీళ్ళకి చాలా అనుకూలమైనటువంటి దిక్కు అనమాట. అలాగే మనకి గ్రహణం గ్రహణం పట్టినట్టుగా వీరి యొక్క వీళ్ళని వీరు కనుక మెరుగుపరుచుకోనట్లయితే వీళ్ళు గ్రహణం పట్టినట్టుగా అణిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అంటే వీళ్ళల్లో రెండు వర్గాలు ఉంటాయన్నమాట. ఒక వర్గం ఏంటంటే సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఏ ప్రభుత్వ పరంగా లేకపోతే ఏ సంస్థను ఎక్కడో ఒక చోట పట్టుకుని వీళ్ళు ముందుకు వెళ్ళిపోవచ్చు అనమాట. అలాంటి వాళ్ళు సక్సెస్ అవ్వడానికి ఉంటుంది అనమాట. అంతేకాని మీరు ఒంటరిగా ఏ పని చేయలేరు. కాబట్టి వీళ్ళకి ఏం కావాలా, వీళ్ళకి డెవలప్మెంట్లో క్రియేటివిటీ అనేది చాలా ఉంది, సృజనాత్మకత శక్తి, ఇన్నోవేటివ్ ఐడియాస్ వీళ్ళకి వస్తూ ఉంటాయి. కాబట్టి ఏది చేసినా సరే మంచి రెవల్యూషనరీగా మనం రాడికల్గా మనం చక్కగా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. విప్లవాత్మకమైనటువంటి మార్పులను కోరుకుంటారు వీళ్ళు.
అలాగే అంతరంగాన్ని చదివేసే కెపాసిటీ ఉన్నటువంటి అకల్ట్ సైన్సెస్, మిస్టిక్ సైన్సెస్ వీళ్ళు చదవడంలో ఆసక్తులు అనమాట. ఎక్కువగా ఈ యొక్క కేతువు కనుక బాగుండకపోతే జాతకంలో ఇన్ని పాజిటివ్ లక్షణాలన్నీ కూడా నెగిటివ్గా మారడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు మంత్రవేత్తలు అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి, మంత్రాలు చేయడానికి దీనికేను చేతబళ్ళు ఇవన్నీ కూడా. అలాగే వీళ్ళకి అనవసరమైనటువంటి స్నేహాల వల్ల చాలా ప్రమాదము అనేటటువంటి విషయం మరి చెప్పినా సరే తెలుసుకోనటువంటి వాళ్ళని మనమే ఏం చేయాలంటే ఇంక సర్లే అని చెప్పేసి వదిలేసేయడం అనేటటువంటిది రివాజుగా వస్తున్నటువంటి ఆచారం. కాబట్టి ఈ విధంగా ఈ ఏడవ తారీఖున కృషించిన శరీరంతో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు యాక్టివ్గా ఉండడం, మహాభక్తులు అవ్వడం, దూరదృష్టిని కలిగి ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. వీళ్ళకు వైవాహిక జీవితం అనేటటువంటి స్థిరపడడానికి అవకాశాలు మీకు చాలా తక్కువ అనమాట. అంటే ఇక్కడ అనవసరమైనటువంటి వాగ్వాదాలు మరి ఈ యొక్క దంపతుల మధ్య, జీవిత భాగస్వాముల మధ్య గొడవ పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క కేతువు మామూలుగా చాలా మంచి ప్లానెట్, కానీ ఇక్కడ తేడా వస్తే కనుక ఉతికి పారేయడం అనేటటువంటిది అవసరం, అవకాశాలు మనకి పుష్కలంగా ఉంటాయి. ఇకపోతే సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి చక్కగా మనం సహాయం చేయడానికి వీళ్ళు ఎంతో ముందు వేస్తారు. పేదవాళ్ళకి సహాయం చేయాలనేటటువంటి ఉద్దేశంతో ముందుకు వెళతారు. అండ్ స్కూళ్ళల్లో పుస్తకాలు, చారిటీస్ ఇవన్నీ కూడా చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అనంతాది నవకుల నాగదేవతాభ్యో నమః అనేటటువంటి మంత్రం కనుక వీళ్ళు కనుక డైలీ పూజ చేసుకున్నట్లయితే, లేకపోతే ఓం సుబ్రహ్మణ్యాయ నమః అని చెప్పి సుబ్రహ్మణ్యాన్ని మురుగన్ని కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా వీళ్ళు వృద్ధిలోకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా ఈ చిత్రలేఖనం, ఆర్ట్ ఇవన్నీ కూడా ఉంటాయి. వీళ్ళకి లక్కీ కలర్ ఏమిటంటే వంకాయ కలర్ ఉన్నటువంటిది. అలాగే బ్లా ఈ ఈ చిత్రవర్ణం మల్టీ డైమెన్షనల్ కలర్ అనేటటువంటిది వీళ్ళకి ఇంట్రెస్ట్ అనమాట. అలాగే వీళ్ళకి ఆ ఏడు ఈ సంఖ్యలు అనేటటువంటిది ఇరవై ఐదు, ఆ తర్వాత పదహారు సంఖ్యలు అనేటటువంటి అనుకూలమైనటువంటి తారీఖులు అనమాట. ఆ రోజున సోమవారం నాడు వేసుకొని మీరు కనుక పెళ్లి చూపులకు వెళ్ళినట్లయితే గ్రాండ్ సక్సెస్ అవడానికి అవకాశాలు ఉంటాయి.